నాగుల పంచమి సందర్భంగా మెదక్ జిల్లా కేంద్రంలోని మల్లెం చెరువు వద్ద మాజీ ఎమ్మెల్యే పద్మ దేవేందర్ రెడ్డి పుట్టలో పాలు పోసి పండ్లు, పసుపు, కుంకుమతో నాగదేవతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రావణమాసం ప్రారంభమైన సందర్భంగా అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు తెలిపారు. శ్రావణమాసం అంటేనే పసుపు కుంకుమలతో అమ్మవారిని పూజించడం అని అన్నారు. నాగుల పంచమి రోజు నాగదేవత ఆరాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంది అని అన్నారు. అందరికీ మంచి జరగాలని, ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని నాగదేవతను కోరుకున్నట్లు తెలిపారు.
లక్ష్మీ వ్రతాలు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. మరి ఫస్ట్ శుక్రవారం నాగుల పంచమి రావడం మా అదృష్టం. ఎందుకంటే ఫ్రైడే రోజు ఓవైపు లక్ష్మిని పూజించుకుంటేనే మరోవైపు నాగుల పంచమి రోజు మరి పుట్టకు పాలు పోయడం అనేది ఆనవాయితీగా వస్తున్న దినచర్య. మరి దాంట్లో భాగంగానే ఈరోజు మెదక్ పట్టణంలో ఉన్న మన కట్ట మీద అమ్మవారికి నాగులమ్మ దేవతకు పాలు పోయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి రావడం అనేది మాకు ఒక ఆచారంగా భావిస్తాం మేము. కాబట్టి తప్పకుండా ఇక్కడ ఉన్న అక్క చెల్లెలందరికీ కూడా నాగుల పంచమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. రాబోయే శుక్రవారం వరలక్ష్మి శుక్రవారం కూడా ఉంది. అందరు ఘనంగా గొప్పగా అమ్మవారిని పూజించాలని అందరు కూడా రాబోయే వరలక్ష్మి శుక్రవారం శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి శ్రావణ మాసం అంతా కూడా పూజలతోని మా అక్క చెల్లెళ్ళు భక్తులు అందరూ కూడా గడుపుతూ ఉంటారు. అందరు కూడా మంచి జరగాలి, సుభిక్షంగా ఉండాలి, సుఖ సంతోషాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా నాగుల పంచమి రోజు నాగులమ్మని కోరుకోవడం జరిగింది. అందరికీ నమస్కారం. నాగుల పంచమి శుభాకాంక్షలు.